సో ఇవి ఉడకబెట్టిన కందులండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. లోపల గింజలు అయితే చాలా చాలా వేడిగా ఉందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు వడ్డించుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? సో ఇది మా కొండల్లో దొరికే కొండ కందులండి. ఇది సంక్రాంతికి ముందు డిసెంబరు జనవరి నెలలో ఇవి పచ్చి కందులు ఏర్పడతాయి అన్నమాట. వీటిని చాలా రకాలుగా వండుకొని తింటారన్నమాట. ఇదండి ఆల్రెడీ గింజలను అయితే తీసాము, కొండ నుంచి తీసుకొచ్చాము కొన్ని. వీటిని ఒలిచి ఇప్పుడు అయితే కూర తయారు చేసుకుందాం. వీటిని ఏ విధంగా ఉంటుంది అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇవైతే పెద్ద కాయలు వచ్చాయండి, చూసారా? ఇవి కొన్ని అయితే పురుగులు పట్టేస్తాయి, చిన్న చిన్నవి కాయలు అయితే వస్తాయి. కానీ ఇవి నిజంగా ఈ కందులు అయితే చాలా బాగున్నాయి, మొత్తానికి పెద్ద సైజులు వచ్చాయి. ఫ్రెండ్స్, ఈ కందులు అయితే పచ్చివిగా తినేయొచ్చు అనమాట. వీటిని 3-4 రకాలుగా వండి తినొచ్చండి. ఇప్పుడు ఈ గింజల్ని అగ్గిలో మంట కాల్చి తినొచ్చు అనమాట. అలాగే వీటిని ఇలాగే తొక్కలతో ఉడికించి తినొచ్చు అనమాట. ఇప్పుడు వీటిని మళ్ళీ ఇంకో విధంగా తినొచ్చండి. పచ్చివి ఇలానే తినవచ్చండి, చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంట పెడదామండి. ఆ కొండ కందులను అయితే వండడానికి మంట పెడదాం ముందు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తాన్ని ఒలవకుండా వీటిని అయితే కొన్ని ఉడకబెడదామండి. ఉడకబెట్టిన తర్వాత వీటి టేస్ట్ ఎలా ఉంటుందనేది మీకు చూపిస్తాను. సో ఈ కుండలో అయితే ఈ కాయల్ని ఇలా ఉడకబెడదాం. ఈ కుండలో ఒలిచింది ఆల్రెడీ ఉన్నాయండి, ఇదిగోండి. ఇప్పుడు ఈ రెండింటిని వండుకుందాం. వీటి టేస్ట్ ఎలా ఉంటుందనేది మీకు చూపిస్తా. ఇప్పుడు వండే విధానం ఎలా ఉంటుందనేది చెప్తా. ఇప్పుడు ఇందులో అయితే వేసుకున్నాం కదా, ఇందులో వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ దీనికి సరిపడా వేసుకొని ఫ్రెండ్స్, కొద్దిగా ఇందులో ఉడకబెట్టే దాంట్లో అయితే ఉప్పు అయితే వేసుకోవాలండి. దీనివల్ల ఏంటంటే త్వరగా ఉడుకుతుంది, తర్వాత టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. మూతేద్దాం. ఫ్రెండ్స్, ఇందులో మనం 3 రకాలుగా ట్రై చేస్తున్నాం అనమాట. ఒకటి వచ్చి ఒలిసిన తర్వాత కూరను తయారు చేసుకోవాలి. తర్వాత ఇదైతే ఈ కాయలతోనే ఉడకబెడుతున్నాం. ఇప్పుడు వీటిని ఏం చేద్దామంటే అగ్గిలో పెట్టి కాలుద్దాం. వాటి టేస్ట్ కూడా చూద్దాం ఎలా ఉంటుంది అనేది. మనకు కావాల్సింది ఇంతే కాబట్టి వీటిని ఇందులో అగ్గిలో కాలుద్దాం. ఫ్రెండ్స్, ఇవి ఎక్కువసేపు ఉంచకూడదు, బొగ్గు ఉంటే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. మరీ మాడిపోతే ఇంకా బాగోదు. అదిగోండి ఆల్రెడీ కాలిపోయినట్టు ఉన్నాయి చూడండి, తీద్దాం.
చాలా చాలా వేడిగా ఉందండి, చాలా బాగుందండి. మనకి ఎంత కావాలో అంత మొత్తాన్ని వాటర్లో కడగాలండి. కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ కలపట్లేదండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి ఒక 2 చాలు. కొంచెం అయితే కారం వేసుకుందాం ముందు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయ వేగిన తర్వాత ఈ కందులను అయితే ఇందులో వేసుకోవాలి. వీటిని ఉడకడానికి వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. మనకి ఎంత కావాలో, ఒకవేళ రసం కావాలి ఎక్కువగా కావాలని అంటే వాటర్ ఎక్కువ వేసుకోవాలా. పసుపు కొంచెం వేసుకుందాం, అలాగే సరిపడంత.
ఒక పక్క ఇదైతే ఉడకబెట్టుకున్నాం కదండి, ఉడికిందా లేదా చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, ఇంకా ఉంది, ఇంకా ఉడకలేదు.
ఫ్రెండ్స్, ఇది మా పెరట్లో ఒక కంది చెట్టు అయితే మొలిచిందనమాట. కంది కాయలు ఉంటాయి కదా, గింజలు, అవి ఆ కింద పడ్డంతో మొక్క అయితే వచ్చిందనమాట. ఇవి చాలా కాపు కాస్తాయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను, కొన్ని కాయలు ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయండి, చూడండి. అప్పుడే తెంచుకుని తినేవైతే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇవి ఉడకబెట్టినవి ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక 10-15 నిమిషాల తర్వాత వీటిని తీద్దాం. సో ఆల్రెడీ చూడండి, లేయర్ అయితే బయటకు వచ్చింది, లోపల గింజలు అయితే ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు తీద్దాం రండి. వావ్, ఉడకబెట్టిన తర్వాత వాసన కూడా చాలా వెరైటీగా ఉందండి, ఇంకా వేడిగా ఉంది. ఉడకబెట్టి తినేది ఏంటంటే కందులు, తర్వాత అలసందలు అంటారు కదా, అలసందలు కూడా ఇదే తరహాలో ఉడకబెడతామండి. సో ఇది మా చిన్నతనంలో ఎక్కువగా కొండకెళ్ళి అక్కడ ఒక 3-4 రోజులు ఉండేటప్పుడు ఈ కందికాయల్ని ఈ విధంగా ఉడకబెట్టుకొని లేదంటే కాల్చుకొని రాత్రిపూట చలిమంట కాల్చుకుంటూ కాపలైతే కాచుకునే వాళ్ళం అనమాట. ఆ రోజుల్లో వేరే అండి. అంటే ఇప్పుడు కొండలు ఉన్నాయి కానీ ఈ కొత్త కొండలు ఉంటేనే ఇవైతే నాటుకోగలం అనమాట. సో ఇవి ఉడకబెట్టిన కందులండి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. లోపల గింజలు అయితే ఇవ్వండి, పగుళ్ళు అయితే వచ్చాయి, వీటి లేయర్స్ వచ్చాయి అంటే చాలు ఇవి ఉడికిపోయినట్టు అనమాట. చాలా బాగా ఉడికిందండి, చాలా టేస్టీగా ఉంది. లేక కూడా ఇదిగోండి, చాలా చక్కగా ఉడికింది, టేస్ట్ అయితే మామూలుగా లేదు.
ఫ్రెండ్స్, మనం వంట చేసిన తర్వాత మిగిలిన బొగ్గు ఉంటుంది కదా, ఆ బొగ్గు అయితే ఇదిగోండి దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. దీన్ని ఎందుకు పక్కన పెట్టేసుకున్నానని చెప్తున్నాను అనుకుంటున్నారా? దీంతోనే పని ఉంది, ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఎలాగో కందుల గురించి వీడియో తీస్తున్నాను కాబట్టి ఈ ఎండు కందుల్ని ఏ విధంగా వేగించుకొని పప్పుగా తయారు చేసుకుంటారో ఇందులోనే మేము మీకు చూపించబోతున్నాను. సో ఇది ఎండు కందులండి. ఆల్రెడీ వీటిని ఏ విధంగా సేకరించుకుంటారు అనేది వీడియో కూడా చేశాను. కింద డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ను ఓపెన్ చేసి చూసేయండి. బొగ్గు ఉంది కదండి, బొగ్గుతోని ఈ ఎండు కందుల్ని ఒక కుండల్లో కలిపి వేగించుకోవాలన్నమాట. అప్పుడు ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మా పూర్వీకుల నుంచి ఇదే పద్ధతిని అయితే పాటిస్తున్నాం. చాలా గ్రామాల్లో ఇదే విధానాన్ని అయితే అనుసరిస్తున్నారు. మొదట ఆ బొగ్గు ఉంది కదండి, ఆ బొగ్గునైతే ఇందులో వేయాలన్నమాట. సర్ఫ్ పౌడర్ లేనప్పుడు మా పూర్వీకులు ఏం చేసేవాళ్ళంటే వీటితోనే బట్టలు ఉతికేవాళ్ళు అనమాట. ఆ తర్వాత ఇదిగోండి ఈ కందులను అయితే ఇందులో కలపాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ కందులు ఉంది కదా, కందులు అయితే కలిపేసుకున్నాం. రెండు బాగా కలిపేసుకోవాలి. ఇందులో వాటర్ కానీ ఆయిల్ కానీ ఏం కలపకూడదు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీటిని బాగా వేగించుకున్న తర్వాత తీద్దాం. సో ఆ తర్వాత బొగ్గు వెళ్ళేంత వరకు ఈ విధంగా జాడించుకోవాలండి. ఈ చేట అయితే ఉంది కదా, చేటతో అట్లా విధంగా చేసుకోవాలి. సో ఆ విధంగా జాడించుకున్న తర్వాత ఇదిగోండి బొగ్గు అయితే ఈ చివర వచ్చింది చూసారా. ఇలా మొత్తాన్ని వెళ్ళిపోవాలన్నమాట బయటికి. మిగిలినవి ఏవైతే ఉందో అవి క్లియర్గా ఉండాలి. సో ఇది కొంచెం వేడిగా ఉందండి, అయినా మీకు చూపించడానికే పడుతున్నాను. ఆ తర్వాత చివరిగా ఈ విధంగా చేసుకొని మంచివి అయితే కింద పడే విధంగా, తర్వాత చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో అవి బయటకు పారేయాలన్నమాట. ఇదిగోండి కింద ఈ విధంగా పడేసుకోవాలా. ఇలా జాడించుకున్న తర్వాత చివరిలో ఏవైతే ఉన్నాయో రాళ్ళు కానీ లేకపోతే ఇంకేవైనా ఇవి బయటికి పోవాలన్నమాట. చూడండి చాలా చిన్న చిన్నవి ఉన్నాయి, ఇవంతా చెత్త అనమాట. ఇవి వేర్పాటు చేయాల. ఈ కింద అయితే మంచిగా ఉన్నాయి చూడండి.
ఈ ప్రాసెస్ అయితే ఇంతేనండి. ఆ తర్వాత తిరుగుడు రాళ్ళల్లో బద్దలు కొట్టి పప్పుగా వండేసుకోవడమే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాం ఉడికిందా లేదా అనేది. ఉడికినట్టేనండి. ఒకటి చూద్దాం, ఇదిగోండి పగుళ్ళు వచ్చాయంటే ఉడికినట్టే. ఇప్పుడు దించుకొని తిందాం. వీటి టేస్ట్ అయితే ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వడ్డించుకుందాం. చాలా చాలా వేడిగా ఉందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు వడ్డించుకుందాం. అండ్ ఇందులో ఎక్కువ వాటర్ వేసుకోవచ్చండి, మనం సాంబార్ కానీ రసం కానీ ఏం వాడకుండా దీంతోనే మనం తినొచ్చు అనమాట. వీటి జ్యూస్ ఉంటుంది చూడండి, భలేగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంది. గింజలు అయితే పెద్ద సైజులో ఉన్నాయండి. ఆల్రెడీ ఈ వీడియో అయితే ఇంతకుముందే లాస్ట్ ఇయర్ అయితే చేశానండి. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి చూసేయండి. చాలా బాగుందండి. దీంతో మీ రైస్ పౌడర్ ఉంటుంది కదా, రైస్ పౌడర్ కూడా కలిపి, అలాగే మునక్కాడలు ఉంటాయి కదా వాటితో కూడా కలిపేసి వండుకుంటారు. అలాగే తేంగలు ఉంటాయి కదా, దుంపలను కూడా కలుపుతారు. సో సపరేట్ సపరేట్ వేరే వేరే టేస్ట్లు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం. ఈ వీడియో మీకు ఏమనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో ఇంతటితో ముగిద్దాం. అందరికీ నమస్తే, బాయ్ బాయ్.